ఖమ్మం కార్పొరేషన్ పరిధి ఐదవ డివిజన్ యూపీఎస్ కాలనీ కానాపురం హవేలీలో గల సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ ఆలయం నందు రాష్ట్ర అధ్యక్షులు బానోద్ కిషన్ నాయక్ ఆధ్వర్యంలో సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఐదో జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సేవాలాల్ మహారాజ్ గొప్ప సంఘ సంస్కర్తాన్ని గిరిజనుల వలస జీవితం నుండి స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవడంలో తండాలు నిర్మించడంలో వ్యవసాయం చేయడంలో ప్రముఖ పాత్ర పోషించారని పేర్కొన్నారు ఇక ప్రజలందరూ ఎప్పుడూ ఐకమత్యంతో సోదరాభావంతో మెలగాలని ఆశించిన వ్యక్తి అని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో నాలుగో డివిజన్ కార్పొరేషన్ ేటర్ దండ జ్యోతిరెడ్డి రాధాకృష్ణ ఉమారాణి తదితరులు పాల్గొన్నారు

భద్రకాళి దేవాలయంలో రెండు వందల ఎనభై ఐదో జయంతి వేడుకలను మా బంజార కుటుంబాలతో ఘనంగా నిర్ణయించుకుంటా ఉన్నాం శేవాలాల్ మహారాజ్ పదిహేడు వందల ముప్పై తొమ్మిది ఫిబ్రవరి పదిహేను అనంతపురం జిల్లా గొల్లదొడ్డి భీమానే ధర్మణి మాతాలకు జన్మ పొందినటువంటి మహనీయుడు శేవాల మహారాజ్ కారణ జన్ముడు ఏడుగురు అమ్మవారులు సూదరభాసులు సప్తమాత్రికలు అన్న మా ఏడుగురు అమ్మవార్ల అనుగ్రహంతో భవాని కెంకాళి భవాని మేరామయాడి ద్వాలంగా కంకాళి మేరామ తులజా ఈ అమ్మవార్ల అనుగ్రహంతో జన్మ తీసుకున్నటువంటి సేవారాల్ మహారాజ్ బంజారాలకు గురువుగా బంజారాలకే కాదు ఈ మానవాళకి గొప్ప సంఘ సంస్కర్తగా సేవారాల్ మహారాజ్ జీవన ప్రక్రియను కొనసాగిస్తూ మనుషులందరూ ఐక్యతా భావంతోని కలిసి ఉండాలని చెప్పని ముఖ్యంగా బిరాజు వర్తకులుగా ఉండేటటువంటి గిరిజన సోదరులు సంచార జీవులుగా ఉండేటటువంటి గిరిజన సోదరులు తిరుమ నివాసం ఏర్పాటు చేసుకొని ఒక దగ్గర కాండాలుగా నందరి నందరి నాయక్ కారోభారి వ్యవస్థను ఏర్పాటు చేసినటువంటి మహనీయుడు సేవాలా మహారాజ్ శివరాలు మహారాజ్ అనేకమైనటువంటి అద్భుతాలు చేసినటువంటి మాననీయుడు అటువంటి మహనీయుని పరుచుకోవడం ఇలా గిరిజనులే కాదు యావత్ తెలంగాణ రాష్ట్రం ఈ రాష్ట్రం ఏర్పడిన తర్వాత సేవాలాల్ మహారాజ్ జయంతి వేడుకలను ప్రభుత్వం అధికారికంగా చేస్తామన్నది ఆ కొనసాగితే మరలా ప్రభుత్వాలు మారిన ఈనాటి ముఖ్యమంత్రి గారుగా కూడా ఆప్షన్ హాలిడేని ప్రకటించి శివరాలు మహారాజ్ జయంతి వేడుకల్ని నిర్వహిస్తా ఉన్నారు అందుకు ప్రభుత్వాన్ని కూడా అభినందిస్తా ఉన్నాం శివరాజు మహారాజు గారు చెప్పినటువంటి సూక్తుల్ని బంధారలే కాదు మానవాళి ప్రతి ఒక్కరు పాటించాల్సి పద్ధతుల్లో ఉన్నవి జీవహింస చేయరాదు తోటి మానవులతో కలిసిమెలిసి ఉండాలి అందరూ సమైక్యంగా ఉన్నప్పుడే ఎవరి సమస్యలనైనా మరొకరు పంచుకునేటటువంటి సద్భావతో ఉండేటటువంటి ప్రయత్నాన్ని కొనసాగించమని చెప్పని అది మానవులకు ఎంతో ఉపయోగపడుతుందని చెప్పని పశుపోషణ చేయాలని చెప్పని సేవారాజు మహారాజ్ మనుషులతోనే కాదు పశువులతో కూడా ప్రేమగా ఉండేటటువంటి గిరిగిన జాతిని ఆశీర్వదించిన కారణంగానే ఆ మహనీయుని ఈ రోజు రెండు వందల ఎనభై ఐదవ జయంతిని ఖమ్మంలో జరుపుకుంటున్నందుకు గర్వపడతా ఉన్నాం తెలంగాణ రాష్ట్రమే కాదు భారతదేశమే కాదు ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి గోర్ బంజారా సోదరులందరికీ శేవాలాల్ మహారాజు గారి యొక్క రెండు వందల ఎనభై ఐదు జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నావు జై గిరిజన జై జై జైవాల శ్రీ సంతేవాల గారి రెండు వందల ఎనభై ఐదు జయంతి సందర్భంగా ఈరోజు మన గిరి గిరిజన బిడ్డలు అంటే మేము కూడా వాళ్ళతో సమానమే ఈరోజు ఈ పండగని ఎంతో ఉత్సవంగా గొప్పగా జరుపుకోవటం శుభ చూసుకోవడం ఈ సందర్భంగా మా గిరిజన సోదరి సోదరిమ్మలకు మరి నా తమ్ముళ్ళకు నా అన్నలకు నా అక్కలకు నా చెల్లెలకు అందరికీ సేవలో శుభ శుభాకాంక్ష